సోషల్ మీడియాలోని రాజకీయ పోస్టులపై కేసులు పెట్టొచ్చా? సోషల్ మీడియాలోని పోస్టులపైన సుప్రీంకోర్టులో బిగ్ అప్డేట్. సోషల్ మీడియాని వాడుకొని తొక్కాలి అనుకునే వారికి ఇది ఒక చెంపపెట్టు. ప్రస్తుతం మనం చూసుకున్నట్టయితే Social Media ఎంతగా పెరిగిపోయిందో కూడా మనకు తెలుసు. ఎందుకంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా కూడా సరైన వార్తలు ఇవ్వకపోవడము, కొన్ని పార్టీలకి అనుకూలంగా ఉండడం కావచ్చు, బిజినెస్ దాంట్లో మునిగిపోవడం కావచ్చు, అంటే నథింగ్ బట్ మనకు వారికి అనుకూలమైన వార్తల్ని ఇస్తున్నాయన్న ఉద్దేశం కొద్ది కూడా కొద్ది సంవత్సరాలుగా కూడా ఉన్న సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇందులో భాగంగానే గత కొన్ని సంవత్సరాలుగా Social Media ఎంతో యాక్టివ్ కావడం జరిగింది. సమాజంలో కావచ్చు, ప్రభుత్వంలో జరుగుతున్న ప్రతి విషయాన్ని కూడా ప్రజలకు చేరవేయడంలో Social Media ఎంతో యాక్టివ్గా కావడం జరిగింది. సో దీనికి సంబంధించి Social Media పోస్టులకు సంబంధించిన ఒక బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సుప్రీంకోర్టులో ఫిబ్రవరి 1న ఒక ఈ అప్డేట్ ఇవ్వడం జరిగింది. గతంలో ఒక పోస్టుకు సంబంధించి ఏదైతే నల్లబాలు అని చెప్పేసి శశిధర్ గౌడ్ అలియాస్ శశిధర్ గౌడ్ నిర్వహిస్తున్న ఒక సోషల్ మీడియాకి సంబంధించి అతను రీట్వీట్ చేయడం జరిగింది. ఆ రీట్వీట్ను ప్రభుత్వం సీరియస్గా తీసుకోవడం జరిగింది. అతన్ని అరెస్ట్ చేసి జైలుకు కూడా పంపడం జరిగింది. దీనిపైన కూడా వాళ్ళు కోర్టుకు వెళ్ళడం కావచ్చు, అలాగే బెయిల్ తీసుకోవడం ఇదంతా జరిగింది. అటు తర్వాత చూసుకున్నట్టయితే వాళ్ళు హైకోర్టుకు వెళ్ళిన తర్వాత ఇట్లాంటి రాజకీయ విమర్శలకు మాత్రం ఏదైతే కేసులు కావచ్చు, ఎఫ్ఐఆర్లు కావచ్చు, ఇట్లా జైలుకు పంపడం అనేది పద్ధతి కాదు అని చెప్పేసి కూడా చెప్పిన నేపథ్యంలో సో దీన్ని సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. అంటే ప్రభుత్వాలను విమర్శించొద్దు, మేము ఏం చేసినా నడుస్తుంది, మేము ఇట్లనే ఉంటాము అని ఎవరు కూడా ప్రశ్నించొద్దు అన్న ఉద్దేశం కొద్దీ ఇప్పుడు సుప్రీంకోర్టుకు, అంటే ఇక్కడ హైకోర్టు ఇట్లాంటి వాటిపైన కేసులు నమోదు చేయొద్దు అని చెప్తే వీళ్ళంతా కూడా మరొకసారి సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా సేమ్ ఏదైతే హైకోర్టు చెప్పిందో అది కరెక్టే, అట్లాంటి వాటిలో ప్రభుత్వానికి సంబంధించిన విమర్శలు మాత్రమే చేస్తున్నారు, దాంట్లో దానికి సంబంధించి అరెస్టులు కావచ్చు, ఎఫ్ఐఆర్ కావచ్చు చేయొద్దు అని చెప్పేసి హైకోర్టు ఏదైతే తీర్పునివ్వడం జరిగిందో దాన్ని సమర్థిస్తూ వీళ్ళకు ఏదైతే కౌంటర్ ఫైల్ చేయడం జరిగిందో దాన్ని పిటిషన్ కూడా తిరస్కరణ కూడా చేయడం జరిగింది. సో ఇందులో చెప్తున్నది నేపథ్యం ఏంటంటే రాజకీయం అంటే ప్రభుత్వానికి సంబంధించిన విషయాలు కావచ్చు, విమర్శలు కావచ్చు, అట్లాంటి అంటే యాక్సెప్టబుల్ ఉన్నాయి వాటి కూడా అన్నీ చేసుకోవచ్చు. కానీ ఏదైతే హింసను ప్రేరేపించే విధంగా కావచ్చు, కొన్ని ఇబ్బంది తలెత్తే విధంగా ఉన్న పోస్టులను మాత్రం సహించేది లేదు, అట్లాంటి వాటికి దూరంగా ఉండాలి అని కూడా చెప్తున్న నేపథ్యం. సో ఇట్లాంటి వాటికి అంటే ప్రభుత్వంలో కావచ్చు, పార్టీలకు సంబంధించి విమర్శలు కావచ్చు, ప్రతి విమర్శలు అనేటిది ఇది కామనే ఉంటుంది కాబట్టి దాన్ని అట్లాంటి వాటిపైన కూడా కేసులు నమోదు చేయొద్దని కూడా అటు సుప్రీంకోర్టు చెప్పిన నేపథ్యం ఉంది. సో గతంలో చూసుకున్నట్టయితే Congress పార్టీకి సంబంధించి ఇదే Congress పార్టీ గతంలో సోషల్ మీడియాతోనే ఇక్కడ వరకు వచ్చిన సందర్భాలు అంటే మన అందరికీ తెలిసిందే తెలంగాణ రాష్ట్రంలో ఏం జరిగిందో. అంటే లాస్ట్ ఎలక్షన్ వరకు కూడా Congress పార్టీ అధికారంలోకి వస్తుందా లేదా అనేది కూడా ఎవరికీ తెలియని సిచ్యువేషన్. కానీ ఒకేసారిగా అధికారంలోకి ఏ విధంగా వచ్చింది అనేది కూడా మనకు అందరికీ తెలిసిందే. అది Social Media పవర్ అని కూడా చెప్పుకోవచ్చు. గతంలో అంటే ప్రతినిత్యం ఇప్పుడున్న పార్టీ ఏదైతే అధికారంలో ఉన్న పార్టీ పైన కూడా సోషల్ మీడియాని ఎట్లాంటి వీడియోస్ కావచ్చు, ఎట్లాంటి విమర్శలు కావచ్చు చేసిందో కూడా మనందరికీ తెలిసిందే. రేవంత్ రెడ్డి ఇప్పుడు అధికారంలో ఉన్నారు అని అంటే మాత్రం అది పక్కా కూడా ఇప్పుడు చాలా మంది కూడా చెప్తున్న నేపథ్యం ఉంది. మా Social Media వల్ల కావచ్చు, మా వల్లనే ఇప్పుడు రేవంత్ రెడ్డి Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని కూడా చాలా మంది చెప్తున్న నేపథ్యం ఉంది. సో ఇందులో భాగంగానే అప్పుడైతే పిసిసి అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి సోషల్ మీడియాని వాడుకోవడం కావచ్చు, దాని నుంచి సీఎంగా కావడము. సో ఇప్పుడు మరి అప్పుడు తనకు అదే విధంగా సాయం చేసిన సోషల్ మీడియాని మరి ఇప్పుడు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేస్తున్నారు, ఇక్కడ ఉన్న విమర్శలు కావచ్చు, అంటే ప్రభుత్వం చేస్తున్న పనులను కావచ్చు, అక్కడ వారు ఏదైతే ఇచ్చిన హామీలను నెరవేర్చలేకపోయింది అనే వాటిని కావచ్చు, వాటన్నిటి కూడా ప్రజలకు చెప్తున్న నేపథ్యం కనబడుతుంది. సో ప్రజలు కూడా ప్రతినిత్యం మనం ఎక్కడికైనా ఏ ఊరికైనా కానీ అదే మాట మాట్లాడుకుంటున్నారు. Social Media కూడా వారి బయటనే కావచ్చు, వారి మాట్లాడుకున్న మాటలనే వారికి చెప్తున్న నేపథ్యం ఉంది. ఎందుకంటే ప్రతినిత్యం కావచ్చు, స్కూటీలు కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇవన్నీ కూడా రైతుకు సంబంధించిన రుణమాఫీ, వీటన్ని ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది మాత్రమే Social Media చెప్తుంది. కాబట్టి ఇట్లాంటి వాటి అంత నిజమే కదా, దీంట్లో ఏమైనా అబద్ధాలు ఉన్నాయా? అబద్ధం ఉంటే అంటే నిజంగానే రాజకీయ విమర్శలే ఉంటే ఓకే దానికి సంబంధించి, కానీ అదర్ దాన్ ఇట్లా కాకుండా ఇండివిజువల్గా అంటే వ్యక్తినికి సంబంధించి కావచ్చు, ఇండివిజువల్గా అట్లాంటి టార్గెట్ చేయడం అనేది కూడా మంచి పద్ధతి ఎప్పటికి కూడా కాదు. ఒక వ్యవస్థ మీద మాట్లాడడం పద్ధతే కానీ ఒక ఇండివిజువల్ టార్గెట్ చేసుకొని పోవడం అనేది కూడా పద్ధతి కాదనేది మన అందరికీ తెలిసిందే. సో సోషల్ మీడియాలో అయితే ఇట్లాంటి రాజకీయ విమర్శలకు మాత్రం చేసుకోవచ్చు, కానీ ఇట్లా కొన్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు కావచ్చు, హింసను ప్రేరేపించే వ్యాఖ్యలు మాత్రం ఎలాంటి సహించరాదని కూడా సుప్రీంకోర్టు చెప్పిన నేపథ్యం ఉంది. కాబట్టి ఎవరైనా సరే ప్రతిపక్షమైన ప్రభుత్వమైనా సరే సోషల్ మీడియాని ఎంతవరకు వాడుకోవడం జరుగుతుంది, కానీ లాస్ట్కి వచ్చేసరికి ప్రభుత్వంలోకి వచ్చేసరికి వాళ్ళనే తొక్కి పెట్టాలనే ఉద్దేశంలో ఉంటుంది. కానీ తొక్కి పెట్టేది అనేది కూడా ఎక్కడ కూడా రాదు. ఎందుకంటే ఎవరు ఎంత తొక్కినా కానీ అది పైకి లేస్తూనే ఉంటుంది అనేది మనకు తెలుసు. Every action has opposite reaction అనేది మన అందరికీ తెలిసిందే. కాబట్టి సో ఏదైనా సరే మంచిగా ఉంటే బాగానే ఉంటుంది, అది శృతి మించితే మాత్రం బాగుండదు అనేది కూడా అందరికీ తెలిసిందే. కాబట్టి సో రాజకీయ Social Media కూడా రాజకీయ విమర్శలు చేస్తే బాగుంటుంది, కానీ వ్యక్తిగతంగా వారిని దూషించడం మాత్రం చేయొద్దని కూడా సుప్రీంకోర్టు చెప్పిన నేపథ్యం ఉంది. So please subscribe Samayam TV.